డైరెక్టర్ సుకుమార్, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మాస్ జాతర ఇంకా కొనసాగుతోంది. ప్రధానంగా నార్త్ ఇండియాలో పుష్ప 2 వసూళ్ల వర్షం కురిపిస్తూనే ఉంది.
International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be university.
Cinema విడుదలై 21 రోజులు పూర్తయ్యేసరికి మన దేశంలో అత్యధిక వసూళ్లు సాధించిన బాహుబలి 2 సినిమాకి ఒక్క అడుగు దూరంలో నిలిచింది పుష్ప 2. ఏకంగా 1700 కోట్ల రూపాయల రికార్డును బద్దలుగొట్టాడు అల్లు అర్జున్. దేశంలో ఈ అరుదైన ఘనత సాధించిన మూడో భారతీయ చిత్రం పుష్ప 2. దంగల్ సినిమాకు 2000 కోట్ల రూపాయల పైచిలుకు కలెక్షన్స్ రాగా వాటిలో ఎక్కువ విదేశాల నుంచి వచ్చినవే. ఆ తర్వాతి స్థానంలో 1800 కోట్ల రూపాయలతో బాహుబలి 2 ఉండగా ఇప్పుడు పుష్ప 2 1705 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు సాధించి ఇంకా విజయవంతంగా ఆడుతోంది. రానున్నది వీకెండ్ కాబట్టి భారీ జోరు ఇలానే కొనసాగితే బాహుబలి 2తో ప్రభాస్, రాజమౌళి పెట్టిన రికార్డును పుష్పరాజ్ బద్దలు కొట్టడం ఖాయంగా కనిపిస్తోంది.